Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు recipe healthy breakfast overnight oats. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఓట్స్లో ఎన్నో పోషకాలు, మినరల్స్ ఉంటాయి. ఓట్స్ని రోజు తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఓట్స్లో ఫైబరు అధికంగా ఉండడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అధిక రక్తపోటు కూడా తగ్గిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఓట్స్ని రోజు బ్రేక్ఫాస్ట్గా తినడం చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఓట్స్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి పాలు పోసుకుందాం. ఫ్యాట్ లేని పాలు పోసుకుంటే వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఓట్స్లోకి చియా సీడ్స్ కూడా మనం ఒక స్పూన్ వేసుకుందాం. ఈ చియా సీడ్స్, ఓట్స్, పాలన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తిందాం. ఇప్పుడు మనం ఓట్స్ రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. మార్నింగ్ బయటికి తీసేసి వీటిని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో కావాలంటే కొంచెం పాలు, వాటర్ అయినా కలుపుకోవచ్చు. ఇది ఇద్దరికి బ్రేక్ఫాస్ట్గా సరిపోతుంది అనమాట ఓట్స్. ఇంకో బౌల్ కూడా తీసుకుందాం కొంచెం. దీంట్లో ఇప్పుడు కొంచెం పాలు, ఫ్యాట్లెస్ పాలు పోసుకోవాలన్నమాట. క్రీమ్ ఎక్కువ ఉన్న పాలు తీసుకోకూడదు, మేగడ లాంటివి. పా ఫ్యాట్ లేని పాలు తీసుకోవాలి, జీరో ఫ్యాట్ పాలు తీసుకోవాలి. లేదా వాటర్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే పెరుగుతో అయినా కర్డ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఓట్స్లో మనం కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు కొన్ని వేసుకోవాలి. మనకి ఫ్రూట్స్ ఏది కావాలంటే అవి వేసుకోవచ్చు, మన ఇష్టం, చాయిస్. కొన్ని దానిమ్మ గింజలు, కొన్ని అరటికాయ ముక్కలు. ఇప్పుడు దీనిపైన డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు. నేను పంప్కిన్ సీడ్స్ కొన్ని వేస్తున్నాను అనమాట. ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పులు. దీంట్లో బాదం పప్పు, పిస్తా అట్లా మన ఇష్టం వచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన హాఫ్ టీ స్పూన్ కానీ స్పూన్ కానీ తేనె వేసుకోవచ్చు. మనం షుగర్ ఏం వేసుకోం కాబట్టి ఫ్రూట్స్లో ఉన్న షుగర్ సరిపోతుంది. అట్లాగే ఈ తేనె ఒక స్పూన్ వేసుకోండి.
ఇది డైట్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, హెల్త్కి చాలా మంచిది. ఎంతో రుచికరమైన, ఎమ్మీ అయిన, టేస్టీ అయిన ఓవర్ నైట్ ఓట్స్ రెడీ. ఇట్లా ఫ్రూట్స్ ఓవర్ నైట్ ఓట్స్ చేసుకొని తినండి, మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. ఫ్రూట్స్ ఇవే వేసుకోవాలని లేదు, మనం ఏ ఫ్రూట్స్ అయితే ఇష్టంగా తింటామో ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అట్లాగే నట్స్ కూడా మనం ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. మనం ఇడ్లీ దోశలే కాకుండా ఇలా ఓవర్ నైట్ ఓట్స్ అప్పుడప్పుడు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. మధ్య మధ్యలో నట్స్ తగులుతూ ఫ్రూట్స్ తింటుంటే చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.